నాయనా ఇప్పుడు లేకపోతే వాని పిల్లలు రోజాన రోజు అవ కానమ్మ కష్టాలు పెడుతుంది, సీతమ్మ శరలు పెడుతుంది, ఇద్దరు పిల్లలు ఏడవని రోజు లేదా. మందుల మాదేవి పోరగాళ్ళు ఇట్లా చచ్చిపోతలేరని ఆనాడు మందులో వాడబోయి రెండు పాము పిల్లలు తెచ్చింది. ఎంటుక తోటి రెండు పాము పిల్లలు తీసుకొచ్చి రెండు పాల గిలాసాలలో పోసింది. మేజి బల్ల మీద పెట్టింది. మేజి బల్ల మీద పెట్టి ఇద్దరి పిల్లగాళ్ళతో కొడుకు అపబాల రాజా, బిడ్డ రూపవ్వ, ఇలా మీరు అన్నం పెడతలేరా నా మీద పెడతారు. మేజి బల్ల మీద రెండు పాల గిలాసులు ఉన్నాయి, తాగురి బిడ్డలారే తాగురి బిడ్డలారా అన్నది. అంటే ఇద్దరి పిల్లలు దబదబ ఉరికొచ్చి పాల గిలాసు అందుకున్నారు. అందుకుంటే అడవిలో దబదబ ఉరికొచ్చి గిలాసు అందుకుంటే జారిపోయి కింద పడ్డది పాల గిలాసు. కింద పడితే అప్పుడు అప్పబాల రాజు అన్నాడు, అన్నా నా గిలాసు జారిపోయిందంటే చెల్లె నాకే లేవా పాలు, ఈ పాలు తాగంటే అన్నా నువ్వు కూడా నా ఊరు ఆకలితో ఉన్నావు, నువ్వు కూడా తాగురా అంటే చెల్లె నేను మొగోని ఆకలి కాస్త అడవిలో నువ్వు ఆశలు తాగు చెల్లె, నీకంటే ఎక్కువ నాకే వాళ్ళు అన్నాడు. అంటే ఎంటుకతోటి తోటి ఉన్న పాము పిల్లలు కనబడితే పాలలో కనబడలే. ఆ పిల్ల గడగడ గడగడ పాలు తాగుతాంటే పాలతోటి పాటుగా పాము పిల్ల కడుపులోకి పోతాంది రావా. ఆ పిల్ల రూపవో గట్ల రోజులు గడవాటే రోజులు తన కడుపులో పాము పెరుగుతుంది. కడుపులో పాము పిల్ల పోతే పాము పిల్ల ప్రాణం పోవాలి కానీ పాము ఎందుకు బతుకున్నది? మనిషి తల్లి తులసంగరాజు చూసిన తండ్రి తల్లి తులసంగరాజు పోడు కొట్టి పొతం వేసి పుట్ట మీద అంత పెట్టి అంతకు నీ పండు పెడితే పుట్టలున్న పాములు తుక తుక ఉరికి ప్రాణం పోతుంది. పాముల ప్రాణం పోతాంటే పాముల పాపవతి పొట్టలున్న పామును పట్టుకొని పొట్టలున్న పామును పట్టుకొని ప్రాణం పోకుండా చేస్తాను ఈ పాముకు. రోజులు గడవాలంటే రామ రోజులు కడతా ఉంటే రోజులు కడతాను చూడు, పాము పెరుగుతుంది, పాము పెరుగుతుంది, పొట్టు ఏర్పడుతుంది. నీరాకు జన్నం తిరుగ పొట్టు ఏర్పడుతుంది.
బత్తంటే పసుమైతుంది బాగా తెలుగు పత్తండి ఆ పిల్లకు. ఈ రకారీతి బిర్ర పెట్ట పొట్టలు పడతాను భూకంపకు.
మాధవి
దేవి కళ్ళ చూసేమనుకున్నది.
మాధవి కళ్ళ చూసింది కానాడు కనుక చూడు, ఆమె ఇద్దరు పిల్లలు చూస్తే కొండకాయల పొట్టు ఎప్పుడు ఏర్పడ్డా. వీళ్ళు అన్న ఎల్లలు పోయి మాత్రం ఆలుమొగలైన అనుకున్నది కానాడు కింద కింద వరకు వచ్చారా. ఓ పొర ఓ ఇజ్జలు వద్దు, ఇజ్జలు వద్దు, ఊళ్ళో పోతే ఊళ్ళో పోతే ఇజ్జలు వద్దు.
కొట్టుకుందిరా,
తినని కొట్టుకుందరా?
ఓ లంచపోరి, నువ్వు మొగవారి బుద్ధి లేకున్నా గీ ఆడి నీకన్నా బుద్ధి ఉండదు.
కొట్టుకుందిరా,
అమ్మ పాపకారి మాటలు మాట్లాడకు చిన్నమ్మ.
ఆడదానికి బుద్ధి లేకుండా ఆడదానికి బుద్ధి
అన్నయ్య ఆడిదానికి బుద్ధి లేకున్నా మొగరి నీకు బుద్ధి ఉండదు.
లంచ కొడుక, నీకు బుద్ధి కాదు చెల్లెలు
లంచ కొడక.
చిన్నమ్మ
నాకు చెల్లవైతావు అనద్దా?
ఏమైందమ్మా?
ఏమైందంటే ఊళ్ళో పోతే ఇజ్జలు పోతే పరువు గల కుటుంబం పోరికి పొట్టకాయలు పొట్టు ఏర్పడుతుంది చూడు. ఆలుమూలలు పోయి ఆ అన్నయ్యలు పోయి ఆలుమూలలు అయ్యారు.
కొట్టుకుందిరా.
పలకాకి మాటలైనా పలకాకి మాటలైనా పలుకునాడే నాయవా. ఓ తల్లి చిన్నమ్మా, చిన్నమ్మా మాధవి, పలకాకి మాటలు మాట్లాడి అన్నయ్యలో నిన్నొచ్చబోకావా. అన్న ఎల్లాల ఊరు ఇక్కడ ఊరుంటివా నా తల్లి చిన్నవా. నీవు అన్నయ్యలుగా
అన్నయ్యలు పోయి ఆలుమొగలయ్యారు, పొందకాయల పొట్టు ఏర్పడుతుంది దొంగ ముండ గాడిద కొడుకు. ఈ ఆనాడు మాత్రం ఇద్దరు కళ్ళ చూసింది. ఆ పిల్లల మాత్రం ఇక్కడ ఉంచదనుకున్నది. అడవడి పొలగల తీసుకొచ్చి ఆనాడు మాత్రం చూడు చీకటి బంధకాలు ఎప్పుడు వేసిందో చీకటి బంధకాళ్ళ మాత్రం బంధకాలు వేసింది.
చీకటి ఏ మనవరాలా
రాని మీ అయ్య రాని, మీ అయ్య మీ అయ్య సేదన మాత్రం వాళ్ళ తండ్రి సేదన వాళ్ళ తలగొట్టేయాలనుకున్నది పాపకారు. అగరాజు మాత్రం అటువంటి అడవికి వేరు అటువంటి తులసంగరాజు
కోడి చెట్టు పొతం చేసిన ఒక గంట రోజుల తర్వాత బంగ్లాల తొగలు పట్టుకున్నాడు. ఇంటికాడ నా పిల్లలు ఎట్టున్నారు, నా బిడ్డ ఏం తింటుందో, నా కొడుకు ఎట్టున్నాడో, కొడుకు బిడ్డ ముఖం చూసుకొని రావాలనుకున్నాడు తండ్రి. తులసంగరాజు లోగిళ్ళ తొగలు పెట్టింది కాదు మా అమ్మ. పల్లె పల్లెన పల్లెలు కొలిసే
పాలమూరులోన మన తెలంగాణలోన గోడలో పందెర గుందలు చిన్నబోయినాయా, ఈ లోటు మురేగినాయా.
ఎర్రగడ్డలు
భూములో
ఓ బంగారాలు చేతులు వలిగి అలా కొండ చేత బట్టి
బతకా బయలుదేరినారా,
గట్ట చూడాలనుకుంటా తులసంగ మహారాజు కానాడు చూడు నలుగులో ఉన్నది ఎత్తు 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 బంగ్లాల వేటికి ఎప్పుడు వచ్చిండో నాలవేటికైనా
రాజు వచ్చినారా, అచ్చ భర్తను కళ్ళ చూచనా, అచ్చ భర్తను కళ్ళ చూచనా, ఏమంత చెప్పుకుందు
నాయ్యా ఇప్పుడే
నయ్యా నువ్వు ఇప్పుడే
ఏంది
వస్తానా?
వచ్చినా అయ్యో నయ్యా, నాకు చెప్పాను రత్తలేదు కాదయ్యా నయ్యా, నీ దగ్గర వాసన వస్తుంది కాదయ్యా
అది చిన్న మరి ఒక్కరోజు అట్లా ఎండపడుతుంది రాదు.
అదే అడిగి వేరే కాడ ఆకవాళ్ళని తిన్నారు కాబట్టి ఆ వాసన వస్తుంది.
అట్లా చాలా దూరం పోలేదు అని
భూపాలపల్లి
నయ్యా నయ్యా,
ఏంది అంత ఏంది తడిసింది అని అంత పోసుకుని ఏంది అంత గిట్ట
అయితే భూపాలపల్లి అడిగి పోయి మైసచ్చి వాసన, ఆయన మైసచ్చి కొరకు వేయండు.
అంత వయసు వాసన వస్తుంది నీ దగ్గర, వయసు వాసన వస్తుంది.
ఏంది గిట్ట మంచిగా అంత పదనైంది అంత ఏంది బట్టలు ఎండలేదు అన్న పిండి వేసుకుంటే
ఏం చెప్పాలి, చెప్పదట్లేదు చెప్పదట్లేదు.
నీ కొడుకు నీ బిడ్డ
పిండందే పిండందే అంటే కట్టుకున్నావా ఎండేస్తే చెప్పు.
ఏం చేస్తానంటే ఇది బాగా ఇష్టం నాకు ఈ చీర అంటే కట్టుడేది.
అది ఎండినా ఎండకుండా కట్టుడే.
నీ బిత్తిరి బిత్తిరి 10 రూపాయలు పిండుకుంటావు ఎండదాకా నావే.
ఏరా
ఓ మెల్ల కట్టుకోడా రాజ్యం రాజ్యం.
ఇట్రా, రాజ్యం రాజ్యం రాజ్యం, బిడ్డకు రాజ్యం కావాలని నువ్వు అడిగి వేయను, నువ్వు అడిగి వేయనాక నీ బిడ్డ నీ కొడుకు అయ్యా వాళ్ళు అన్నయ్యలేరు అనుభవాలు అయిన కాదయ్యో అయ్యా.
ఏ ఏం మాట్లాడతానవే? అన్నం తింటానవా మనిషికి? ఏం తింటానవే?
నిజమయ్యా, లోకాన్ని అడుగు నా మాట.
నిజం అంతరా అయితే ఈ లోకాన్ని అడుగు, వీళ్ళందరూ గొల్లలు అందరు అడుగు అద్దంట అన్న నేను. అద్దు బిడ్డ అద్దు బిడ్డ, మీరు అన్నయ్యలు మీరు అన్నయ్యలు అంటే నీకెవరికైనా మాధవి మాధవ నాతో లొల్లి పెట్టుకో మారమాన వచ్చిన రాజా వాళ్ళు నన్ను తుప్పల తూరు పలవచ్చిల్లు కాదు అయ్యో
నువ్వు మారవారా వచ్చిన లంచవే, నీకేమెరకనే? నేను ఎవరి కొరకు బతకాలి అయ్యా?
అయ్యా, నాకు ఊళ్ళో పోతే ఇజ్జత పోతుంది కాదయ్యా అయ్యా, మన పరగల్ల కుటుంబం కాదయ్యో అయ్యా, మన ఉమ్మడి కుటుంబం కాదయ్యా అయ్యా.
మరి అప్పుడు పోయి
ఎవరు నేర్పుతారో దీనికి అన్ని ఉమ్మడి ఉమ్మడి.
దాన్ని వినడు, దాన్ని వినడు.
ఏంది పిచ్చిదానా?
మంచిగా దమార్చుకోమా.
నా పిల్లలకి అట్లేంది చేస్తారే?
ఏ
అవదచ్చిన కాడికి వెళ్ళి నా పిల్లలకు తల దించుకొనే బడి పోతారు, తల దించుకొనే మళ్ళీ ఇంటికి వస్తారు. కానీ తల లేవు ఎత్తి పరాయి పిల్లల ముఖం చూస్తే నా పిల్లలు కాదు.
వాళ్ళు ఆ చదువు ఈ చదువే చదివారు కాదయ్యో అయ్యా.
వాళ్ళు పరాయిలో చూడలే, వాళ్ళే చూసుకున్నారు.
రోగమా?
నీ ముఖం నల్ల ముఖం అయిందిరా గుంజిగా.
ఇదివరకు దొడ్డ పండ
నా ముఖం నల్ల ముఖం అయింది. నువ్వు ఏదైనా తప్పు చేస్తే నా ముఖం నల్ల ముఖం అయింది.
బో నేను ఆరేసే చూసి చెప్పినట్టు బతుకుతాను ఎరికేనా?
మరి నీకెడగట్లా వచ్చినావు?
ఓవా నీవు నడుము కట్టురో చెప్పు.
కాదు, సీత కడితే అందరు కనబడుద్ది.
అయితే అయ్యా నీ పిల్లల అన్నయ్యలలో ఆలుమోవాలైంది అన్నది ఆ పాపగారి మాధవి. మరి అందుకే అన్నది అప్పటికిప్పటికి ఆడదన్నమాట బెల్లం వాళ్ళు నమ్ముతాడు ఎవడైనా. మరి అప్పుడు అనుకున్నాడు, అరే పిల్లలేరంటే అయ్యా నీ ఇద్దరు పిల్లలు చీకటి బంధకాలు ఉన్నారు, పోయి చూడు అన్నాను.
చూడుపో.
అంటే ఆ తండ్రి చూడు దబా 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 చీకటి బంధకాన్ని కాడికి వచ్చి రెండు తలుపులు తీసిండు. తలుపులు తీస్తే ఆ ఇద్దరు పిల్లలు కూడా మూల కూర్చొని గదగద వనుకుతాను, పిల్లలు ఏడుతాను. కన్నతాని కానాడు ఉడుతులు సంగ మారాదు బిడ్డ రూపవతిని కాలు కోరి కంచెలు కంటి రెప్ప కళ్ళ చూస్తే బిరగా రీతిగా బిర్రుగా పొట్ట ఏర్పడుతుంది. మీ కుటకలు బిర్రైన మినిగాలు ఉప్పు చూపి చేతులు సన్నమై చేకట్టు వదిలే మట్టల కాదు మో చేతుల పడ్డాయి. కానాడు చూడు బిడ్డను చూసిన తండ్రికి రారాని కోపం వచ్చింది. ఇన్ని రోజులు పట్టిన భార్య చచ్చిపోయిన కాడికి వెళ్ళిన భార్యకి ఇచ్చిన మాట తప్పకుండా అరి చేతులు పెట్టుకుని వరి వరకరీతి సాది సవరించి పెంచి పెంచి చేస్తే అన్నం తిన్న చెత్తకి అలంకారం ఎక్కువైనా రాజు పడబడ పడబడ పనులు కొరికినా రామరా పిల్లల మీద మన్ను అయ్యా రామరా. ఇద్దరు పిల్లలు చూసిన కానాడు కూడా తండ్రి తులసింగ మహారాజు రారాని కోపం వచ్చింది. ఇవాళ అన్నయ్యలు పోయినా పిల్లలు ఆలమో ఎట్లా వీళ్ళు భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని అందరూ వేసుడు కానాడు కత్తి పట్టుకున్నాడు. ఏమిటి మాధవి అసలు పిల్లలు ఈ భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇదే పొగడవే వాళ్ళ పానం తీస్తా తలికా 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 నడిచి కత్తిడి పోయి వాళ్ళని
అద్దు అద్దు అద్దు, ఆగు, నీ బాంచను అద్దు, నువ్వు చంపద్దు, నువ్వు చంపద్దు అయ్యా, తింటుంటాక చేయగలుచుకోవద్దు.
చంపుతే చంపినావు కానీ కట్టుకోలేక అప్ప చెప్పకు.
అంటే ఏంటిది
నీకు తలకాయ ఉన్నది కానీ తలకాయ మెదడు, తాటికాయ తలకాయ ఉన్నది కానీ చింతగింజ మెదడు లేదు నీకు.
వెనక ఏందని
ఇట్రా
దూరం వల్ల పెరిగినావా
అడుగుతాను
దూరం వల్ల పెరిగిన వారికి దుడ్డకున్న తెలివి లేదు నీకు.
దుడ్డ గడ్డి తింటదే
నువ్వేం తింటావు రోజు? గడక గడక ఇట్రా
పెండ
ఏంది చెప్పు ఏంది
అద్దుగా మనం నేను కననున్నా పెంచనున్నా, నువ్వు కన్న తండ్రి చంపితే పాపం మనకే కొట్టును, కొట్టగా పొరగాళ్ళకే కొడుతుంది.
ఇది చలి పెడతాను ఎండాకాలం వరకు అంత నిమ్మలైనా
అడవిలో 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 తీసుకుపోయి చంపు.
ఇగో పొలగాళ్ళను వెళ్ళే అమ్మారి ఇంటికి పోదాం రా అని తీసుకుపోయి అడవిలో నన్ను విడిచిపెట్టి ఏ మృగం అన్నది తింటది.
మన నా చేతి అంతా కన్నపిల్లలు కాబట్టి పాపం నాకు గుర్తు
గట్ట నీకు కొడుతుంది, నీ కళ్ళు పోతాయి, నీకు
కాళ్ళు పడిపోతాయి.
రోడ్లు పోతాయి.
నీ రోడ్లు పోతాయి, నీ పిల్లలు
అది ఇక్కడ చంపితే కన్న పిల్లలు చంపినట్టు అడవిలో
అన్నీ పోతాయి.
అట్లా భర్తను నమ్మించింది మాధవి.
తీసుకుపోయి చంపు.
మరి అందుకే అలా అప్పటికిప్పటికి నూరు పోసిన మందకల్లా చెప్పుడు మాటలు పెద్దవి, చెప్పుడు మాటలకు అంత దాన్ని ధర్మరాజు చెడిపోయినారు.
పెద్దయి సరిపోయింది.
ఆనాడు ఇద్దరు పిల్లల దగ్గరకు వచ్చి బిడ్డ ఇన్ని రోజులు పట్టావా మీకు ఎందుకు అంటే, మరి ఇన్ని రోజులు పట్టి మీరు చిన్నమ్మ చెప్పరా పనులు చెప్తానట.
చిన్నమ్మ చెప్పరా పనులు.
కానీ 4 రోజుల పాటుగా మిమ్మల్ని మీ అమ్మగారింటి కాడ వరగొట్టేస్తే బిడ్డ మీకు పొద్దు పోద్ది, మీకు ఇంత అలసట తీరుతుంది బిడ్డ అని బిడ్డకు మాట చెప్పిండు. కానాడు తండ్రి బావ తండ్రి చూడు కొడుకు మాట చెప్పి కొడుకును ఎంబడి పెట్టుకొని బిడ్డ రూపవతి ఎంబడి పెట్టుకున్నాడు తండ్రి తులసంగరాజు. ఇద్దరు పిల్లలు ఎంబడి పెట్టుకున్నాడు బిడ్డ ఆరు బాబా మీ అమ్మగారు ఇంటికాడ వడగొట్టేస్తారు ఆమె బిడ్డ అని ఇద్దరు పిల్లలు ఎంబడి పెట్టుకొని కన్న తండ్రి తులసంగ మహారాజు బయలుదేరిండు కాదు.
అలలా కరణ చూపుమా ఓ రామ
కళ్యాణ రామ
అలలా కోపమా పైన నీకు
కోపమామ పైన నీకు కోదండ రామ
అలలా కరుణ చూపుమా
ఓ రామ కళ్యాణ రామ కోపమామ పైన నీకు కోదండ రామ.
కోపమా పైన నీకు ఏడు శివధనుసు
యువతను సూర్యుడివయ్యా సీతరమరణ వాడిన రామ.
శివధనుసు
విరిచినవయ్యా సీతరమరణ వాడిన రామ.
తండ్రి మాటకై
రామ కళ్యాణ రామ
పర్ణశాలకు ఏరినవయ్యా
ఏరినవయ్యా కోదండ రామ.
రావణ బ్రహ్మను
చంపినవయ్యా లంకకు అగ్ని పెట్టినవయ్యా.
రావణ బ్రహ్మను చంపినవయ్యా
లంకకు అగ్ని పెట్టినవయ్యా.
సాకల మాటకై రామ
రామ కళ్యాణ రామ.
నువ్వు భార్య నాడు దోరినవయ్యా కోదండ రామ. ఇద్దరు పిల్లలు ఎంబడి పెట్టుకున్నాడు. కానాడు తులసంగ మహారాజు ధర్మంగా నగరం తొవ్వలు వదిలిపెట్టి అడవిలోకి వెళ్ళి వత్తాడు. ఏ పిల్లలు ఏ పిల్లైనా మనము నారాయణ నారి తోటలు దాటుకుంటా నర్రతడిలోకి వెళ్ళి వస్తాడు. కానాడు అవి అడవి లోపల మరి ఊరుకు తీసుకుపోతాడా, పల్లె తీసుకుపోతాడు, ఏ ఊరు తీసుకుపోతాడు, ఏ పల్లె తీసుకుపోతాడు, అడవిలో తిప్పుతాడు రాజు తులసంగ రాజు. అలలా దేవదేవ కామరాజా అసురంతారాజా దేవదేవ కామరాజా తెల్లాని మల్లలాని జల్లు మాకు ఏతో అరే వరంగల్లు
ఒంటి మామిడి పల్లెనాట
మర్యాకు
మామిడాకు కంకణాల వయ్యారవాడ నీ రూపవాడ
నాలా నల్లాని నాలలో మేము ఎక్కడంట వెళ్ళిపోదు. అడవిలోకి వెళ్ళి కానాడు చూడు ఇద్దరు పిల్లలు తీసుకొని వస్తాను. ఎంత నడిచినా ఊరత్తలేదు, ఎంత నడిచినా పొద్దు పల్లెత్తలేదు. అడవిలో తిరగంగా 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 కొడుకుడు కొడుకుడు పొద్దు కాబట్టి అడవిలో ఇద్దరు పిల్లలు ఎంబడి పెట్టుకుని తండ్రి చూడు తిరుగుతాను. ఏ ఊరు తీసుకుపోతలేడు, పల్లె తీసుకుపోతలేడు. తిరుగుతాడా తిరుగుతాడా పొద్దున ఆగుద్దా ఈ అడవిలో తిరుగుతా అంటే కొడుకుడు కొడుకు పొద్దుకోపోతాను. అప్పుడు ఆ తండ్రి చూడు తులసంగా రాజు బిడ్డ ఇంత రాత్రి మాత్రం పొద్దుకోపోతాను. ఈ అడవిలోకి వెళ్ళి పోయేది ఏదైనా జీవరాశి కంటే పడితే మరి మీ ప్రాణం పోద్ది, నా ప్రాణం పోద్ది. బిడ్డ రూపమా అవి అద్దపరం దూరాన నడకాంతాల మరి కనబడుతుంది బిడ్డ. మరి కింద వండుకొని పొద్దుగాల మీ అమ్మగారి ఇంటికాడ పడగొడతానా అని ఇద్దరు పిల్లలు తీసుకొని దేవుడా మరి కిందికి వచ్చి కొడుకునేమో కుడి రేవన వండ పెట్టుకున్నాడు, బిడ్డ ఎడవరేవన వండ పెట్టుకుని తండ్రి మధ్యలో వండుకున్నాడమ్మా.
ఇక్కడ వండుకుందాం.
అలలా నీలారి కల్లల్లా నిద్రపోతా అలారి కల్లుల్లా గుర్రు పడతా ఉన్నారు గుర్రు పడతా ఉన్నారు అలలా మొస పడతా ఉన్నారే
ఉన్నారు మోతుకూరు.
పిల్లలల్లా వండుకునే
మీద చెయ్యిరా చెయ్యేది పన్నారా ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు అలవండుకున్నారా. ఇద్దరు తండ్రి మీద చెయ్యేసి ఇద్దరు నిద్రవేరు.
ఈ పిల్లలు ఎప్పుడు వండుకున్నారు. ఆ తండ్రి కూడా మరి పండుకుంటే నిద్ర పడుతుందని నిద్ర పడతలే. పిల్లల నమ్మించిన అడవిలో వండుకోవాలని ఆ పిల్లలకేమరక మరి కొడుకేమో కుడి పక్కన నిద్రపోతాను, బిడ్డేమో ఎడమ పక్కన నిద్రపోతాను, అట్లనే వస్తా తండ్రి వండుకున్నాడు. అప్పుడు ఆ తండ్రి చూడు తండ్రి నిద్ర పడతలే. అటు జాము ఇటు జాము అద్దు రాత్రి పండుకున్న తులసంగా రాజు లేచి లేచి బిడ్డ ముఖం చూసి అప్పుడు ఆ తండ్రి చూడు రారా అని కోపం వచ్చింది. బిడ్డ రూపవా, నీ అవదచ్చిన కాడికి వెళ్ళి నిన్ను అల్లారు బుద్ధిగా సాది సవరించి పెంచి పెద్ద చేసిన, పెంచి పెద్ద చేస్తే అలాగ ఉప్పు కారం తిన్న చెత్త ఆక మరి అలా మీరిద్దరు అన్నయ్యలలో కావో ఆలుమొగలైన అని ఇద్దరు పిల్లలు చూస్తే ఆ తండ్రి కోపం అవుతలేదు.
ఆలు మొగలైరు.
కోపం వచ్చినప్పుడు ఆ తండ్రి అనుకున్నాడు, ఇలా నా పిల్లల పానం నా చేత తిస్తే మరి కన్న కడుపా నాకు పాపం తాకుద్దానా, నా పిల్లలు మరి ఎట్లా ఏం చేయాలి? అప్పుడు అనుకుని ఆ తండ్రి ఆలోచించి పండుకున్న రాజు లేచి అర్ధపరుగు దూరాన బూరు మొద్దు ఉంటే ఆ బూరు మొద్దు తీసుకొచ్చి ఇద్దరు పిల్లల
కన్నందుకు
మధ్యలో బూరు మొద్దును పెట్టిండు. ఇద్దరు పిల్లల మధ్యలో బూరు మొద్దును పెట్టి ఒంటి మీద ఉన్న లింగాల కాశాల తీసి బూరు మొద్దు మీద కప్పిండు. అడుగు సప్పుడు కాకుండా తులసంగా మహారాజు ఇంటికి వచ్చిండు. బూరు మొద్దు పెట్టి తన ఒంటి మీద ఉన్న లింగాల కాయలు తీసి బూరు మొద్దు మీద కప్పిండు. తెల్లారు నా పిల్లలు ఎత్తరు మా నాయన ముద్దండి అని అడవిలో వాళ్ళు పోతే ఏదైనా జీవరాశి పిల్లలు కొట్టుకొని తింటది పొరగల పానం పోద్ది అనుకున్న నా చేతనే నేను చంపాలని నా బూరు మోదు పెట్టి అడుగు సప్పుడు కాకుండా తులసంగ మహారాజు ఇంటికి వచ్చి, తులసంగ మహారాజు ఇక్కడ ఉన్నాడా?
సంబరం.
మరి అడవిలో చూడు ఇద్దరు పిల్లలు కావ తెల్లంగా తెల్లారింది. తెల్లంగా తెల్లారిందా? అన్న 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 అంటే ఆ పిల్లగాడు అప్పబాల రాజు లేచిండు. మరి అయ్యో చెల్లి అంటే చెల్లె లేచింది.
నాయన చూడకపా
మరి మా నాయన ఇంకా లేత్తలేడని లింగాల కాశీల తీస్తే తండ్రి ఉన్నాడా?
లేడు.
లేడు. మరి నట్టన ఊరుకు మొద్దున్నది. ఊరు మొద్దుంటే ఇద్దరు పిల్లలు చూడు, ఇద్దరు పిల్లలకు గుండె వేగులు వేలు బండల కార్యం పోరబడ్డది. నాయన తులసంగరాజు అమ్మగారి ఇంటికని తీసుకొని వచ్చి అడవిలో నువ్వు ముద్ద అయిపోతివా అమ్మా, ముద్దు మీద పిల్లలు రీనారా, ముద్దు మీద పిల్లలు రీనారా, ఓరే నాన్నలార తులసంగ మహారాజా.
ఏమన్నా
ఇద్దరు పిల్లలు కానాడు చూడు బూరు మొద్దు మీద ఒరిగిళ్ళు. నాయన ఇదివరకు మేము ఎవరేని పిల్లలు అంటే ఇవాళ అడవి లోపల నాయన లేని పిల్లలు చేసినావా? నానా ఎక్కడంట మేము పోదురా, ఏ పల్లెకు మేము పోదురా.
రే బాబు చేదాతావనే ఏమున్నా తాగు అన్నాడు. ఏ మా బాబుకు బరండి బంద్, నేనే తాగానే బాబు తాగుతాడా? నేను తాగితే బాబు తాగాలి. కానీ.